ఒక పండితుడు రాజు దగ్గరకు వెళ్ళి, నేను పురాణాలు బాగా చదివాను, వాటిలో ప్రశ్నలు వేస్తే అన్నిటికీ జవాబు ఇవ్వగలను, ప్రశ్నలు వేసి నాకు దక్షిణ ఇప్పించండి అని అన్నాడు. రాజు మాత్రం పండితుడిని మరొకసారి చదువుకుని రమ్మన్నాడు. రెండోసారి మళ్ళీ వచ్చాడు పండితుడు. ఇంకా చదువుకుని రమ్మన్నాడు రాజు. అన్నిసార్లు ఎందుకు వెనక్కి పంపిస్తున్నాడో తెలియని పండితుడు ఈసారి దీక్షగా చదవాలని అనుకుని మళ్ళీ పారాయణ మొదలెట్టాడు. ఆ పండితుడికి అప్పుడు అర్థమైంది, భగవంతుడే నేను రక్షిస్తాను అని చెబుతుంటే నేను వెళ్ళి ఒక మానవ మాతృని రక్షించమని అడుగుతున్నానేంటి అని తెలుసుకున్నాడు. పురాణాలు మరింత లోతుగా తెలుసుకుని వాటి గురించి 10 మందికి తెలియజెప్పడం ప్రారంభించాడు. ఎంతోమంది వచ్చి పురాణం విని వెళ్తున్నారు. వాళ్ళందరూ భక్తి మార్గంలో నడుస్తూ ఇంకా కొంతమందిని ఆ మార్గంలోకి ఆహ్వానిస్తున్నారు. భక్తులే ఆ పండితుడికి అన్ని సదుపాయాలు కల్పించారు. వసతితో పాటు వంట వార్పు అక్కడే జరిగి భక్తులకు కూడా ప్రసాదం అందుతోంది. పండితుడు మాత్రం పురాణ ప్రవచనం చేస్తూ భక్తిలో మునిగి జీవిస్తున్నాడు. ఒకరోజు రాజు తన పరిచారకుణ్ణి పిలిచి తన దగ్గరకు వచ్చి వెళ్ళిన పండితుడు ఏం చేస్తున్నాడో చూసి రమ్మన్నాడు. అతడు వెళ్ళి పండితుణ్ణి చూసి వచ్చాడు. అతని దగ్గరకు వచ్చిపోతున్న భక్తుల రాకపోకల్ని మహారాజుకు చెప్పాడు. అప్పుడు మహారాజు స్వయంగా ఆ పండితుడి దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, మీకు ఏం కావాలో అడగండి, ఇస్తాను అన్నాడు. అది విని పండితుడు, అయ్యా, భగవంతుణ్ణి నమ్ముకుంటే అవసరమైనవి అవే వస్తాయి. నాకు ఏం కావాలో భగవంతుడికే తెలుసు అని బదులిచ్చాడు.